ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
యంగ్ హీరోయిన్ Raashi Khanna ఇటీవల ఇచ్చిన Interview లో టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. అతని అద్భుతమైన ఎనర్జీ, డైలాగ్ డెలివరీ చూసి తాను ఎంతగానో స్ఫూర్తి పొందినట్లు తెలిపింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు Social media లో వైరల్ అవుతున్నాయి. యంగ్ హీరోయిన్ Raashi Khanna వరుస సినిమాలతో దూసుకుపోతూ ఇండస్ట్రీలో రాణిస్తోంది. ఇటీవల Telusu Kada చిత్రంతో బ్లాక్బస్టర్ హిట్ అందుకున్న ఈ భామ త్వరలో ఉస్తాద్ భగత్ సింగ్తో రాబోతుంది. పవర్ స్టార్ హరీష్ శంకర్ కాంబోలో రాబోతున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ మూవీ త్వరలోనే విడుదల కానుంది. ఈ నేపథ్యంలో Raashi Khanna వరుస Interview లో పాల్గొంటూ ఆసక్తికర కామెంట్స్ చేస్తూ వార్తల్లో నిలుస్తోంది. తాజాగా Raashi Khanna టాలీవుడ్ హీరోపై ప్రశంసలు కురిపించింది. ఎన్టీఆర్ యాక్టింగ్ విషయంలో చాలా ఫ్యాషన్గా ఉంటారు. అతనిలో ఉన్న ఎనర్జీని నేనెక్కడా చూడలేదు. ఎన్టీఆర్ అంత ఎనర్జీటిక్గా ఎవరూ ఉండరు. అతనిని చూసి నేను కూడా చాలా స్ఫూర్తి పొందాను. నేనెప్పుడూ ఒక విషయాన్ని చెప్తుంటారు. మీరు ఎనర్జీ డ్రింక్ ఏదైనా తాగుతారా అని అంటాను. ఎందుకంటే మీరు చాలా ఎనర్జీగా ఉంటారు కదా అని చెప్పాను. ఎన్టీఆర్ 10 పేజీల డైలాగులను కూడా అలవోకగా చెప్పేస్తారు. తెలుగులో చాలా బాగా మాట్లాడతారు. అతని Dialogue delivery ఎంతగానో నచ్చుతుంది. అతన్ని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు అని చెప్పుకొచ్చింది. ప్రజెంట్ ఈ వీడియో Social media లో వైరల్గా మారింది. మొత్తంగా Raashi Khanna ఎన్టీఆర్పై చేసిన ప్రశంసలు ఆయన అభిమానులను సంతోషపెట్టాయి. ఈ Interview క్లిప్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతూ చర్చనీయాంశంగా మారింది.